Hi friends, welcome to my channel. మనం లంచ్ బాక్స్లకి ఇలాంటి బాక్సులు యూజ్ చేస్తాం కదండి. ఇవి వాడడం వల్ల ఎంత హెల్త్ పాడైపోతుందో మీకు చూపిస్తాను నేను. ఇక్కడ ఇది ఉంది కదండి, ఏదైనా స్క్రూ డ్రైవర్ పెట్టి మనం దీన్ని ఓపెన్ చేయాలి. ఇలా ఇలా ఓపెన్ చేస్తే చూడండి లోపల ఎంత డస్ట్ చండాలంగా ఉందో అసలు. చూడండి లోపల ఎలా ఉందో. దయచేసి ఎవరు కూడా ఇలాంటి హాట్ బాక్సులు అనేవి కొనొద్దు. చూడ్డానికి నీట్గా ఏమీ లేదు లోపల అన్నట్టుంది. మనం ఇది ఓపెన్ చేస్తే మనకి రింగ్ ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత లోపల చూడండి ఎలా ఉందో. మనకి తెలియకుండా మనకి హెల్త్ ఎంత ఇదవుతుందో చూసుకోండి. దయచేసి ఇలాంటి హాట్ బాక్స్లు ఎవరు కొనొద్దు. ఇది నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు ఇంకా వస్తు పెడతా ఉంటాను. మీరు షేర్ చే లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇంకొక నలుగురు తెలుస్తుంది. ఇలాంటి కొనకుండా హెల్త్ని కాపాడుకోండి. Thank you.